ఎట్లా క్రాస్ చేశాడో నాకు అర్థం కావట్లేదు. నా మాటలు కొన్ని క్రాస్ చేశాడు అనిపించింది.
పరిశుద్ధాత్ముడు కదా సార్.
నేను కొన్ని రాసి పెట్టుకున్నాను, కొన్ని అవి అందులో వచ్చేసాయి. ఓకే, టైం అయిపోయింది అయ్యగారు, అందరికీ క్షమించండి. ఇందులో ఇప్పుడు దాదాపు 4 సంవత్సరాలుగా వచ్చింది. ఎవరికైనా మనం ఐడెంటిటీ కార్డు ఇచ్చామా?
మొన్న మీటింగ్లో కొన్ని ఇచ్చారు సార్, మండలం వాడికి ఇచ్చామండి. అంటే అప్లికేషన్స్ మన దగ్గర రాలేదు, వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చాము.
ఇచ్చాం, మొన్న ఇచ్చాం ఫస్ట్ వీక్లో.
అప్లికేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేసాం.
ఎందుకంటే ఇది మామూలుగా వాస్తవానికి ఇంకా ఇది రెన్యువల్ అయిపోయిన తర్వాత ముందు చేయవలసింది ఏంటంటే ఆఫీస్ ఒకటి ఏర్పాటు చేయడానికి చేయండి. దానికి ఇవన్నీ చేయడానికి మనందరికీ తెలిసిన విషయమే. డబ్బు చాలా అవసరంతో కూడింది,
నెలకు 40,000 కట్టాలి అద్దె.
కొంతమంది మెయిన్ మెయిన్ వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు తోచిన విధానాలలో వాళ్ళు సహకారంగానే ఉంటారు. నాకు తోచిన విధానాలలో నేను కూడా సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాను. ఎందుకంటే ఆఫీస్ ముఖ్యం, అందులో ఒక వ్యక్తి ముఖ్యం. దానికి కావలసిన విషయాలు చూడండి. తర్వాత మనం అన్ని విధాలుగా చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాతనే ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. ఉత్తరాఖండ్ విషయాలలో అయ్యగారు నేను 24 రాష్ట్రాలు తిరిగాను ఇప్పటికి. మామూలుగా అక్కడ ఉండే విషయాలు ఏంటంటే బయటికి పబ్లిక్గా ఏది చేయడానికి అవకాశం లేదు. మొన్న ఇటీవల జనవరి 25న, 26న మన రిపబ్లిక్ డే, 25న పంజాబ్లో బఠిండాలో ఆ మిలిటరీ ఆర్మీది ఆవిర్భవించినదన్న ఉద్దేశంతో వాళ్ళు ముగ్గురిని ఏర్పాటు చేసుకున్నారు. ఒకళ్ళు ముస్లిం హిమాం పెద్ద ఆయన, తర్వాత పంజాబ్ గురూజీని, తర్వాత పీఠాధిపతులు స్వాముల వారు, హిందీ వాళ్ళు ఒక ఆయన. కొంతమంది ఏమో మాకు క్రైస్తవులు కూడా కావాలని కొంతమంది, క్రైస్తవులు పాస్టర్లు వద్దని కొంతమంది అక్కడ దాంట్లో పేచీలు పడింది. మొత్తానికి వాళ్ళు చూసి వాళ్ళ ప్రోద్బలముతో ఏం చేశారంటే అప్పుడు నన్ను మన ఆంధ్ర నుంచి నన్ను ఆర్చ్ బిషప్గా నన్ను ఆహ్వానించారు. మిలిటరీ వాళ్ళే, కమాండర్లు, పెద్దవాళ్ళు. అక్కడ జరిగింది. తర్వాత అక్కడ నేను సువార్త ప్రకటించిన తర్వాత అప్పుడు వద్దన్నటువంటి ఆ వ్యక్తి ఆయన వచ్చి మాట్లాడుతున్నారు, మీరు ఈ రకంగా ఇంత మంచిగా మా దేవుని గురించి పరిచయం చేస్తారని మేము అనుకోలేదు, మాకు కాకుంటే ఇక్కడ క్రిస్టియానిటీ నిషేధము అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి అక్కడ ఏమైందంటే కొన్ని కొన్ని ప్రాంతాలలో, ఇప్పుడు నాకు హిమాచల్ ప్రదేశ్ సిమ్లాలో ఉంది, సిమ్లాలో, తర్వాత పంజాబ్లో, మీరు పంజాబ్ అంటున్నారు, ఎక్కడో నాకు తెలియదు, నాకు కన్నాలో ఉంది.
ఇట్లా. కానీ బయట అక్కడికి పోతే చాలా ప్రాబ్లం. ఉన్న పాస్టర్లే చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ. సువార్త ప్రకటించాలంటే బయట మాత్రం చాలా ప్రాబ్లం, చాలా ఇబ్బంది. ఉన్నోళ్ళే మాత్రమే చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ బయటికి వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళాలంటే మాత్రం బహు జాగ్రత్తగా ఏదైనా అయ్యగారు అన్నట్టు కొన్ని యాక్టివిటీ అన్ని తెలుసుకుంటేనే జాగ్రత్తగా వెళ్ళాలి అక్కడ. దాని అక్కడ ఉండే మన ఆంధ్రాలో ఉన్నట్టు స్వేచ్ఛ అక్కడ లేదు. మన ఆంధ్రాలో ఉన్న స్వేచ్ఛ అక్కడ లేదు. అక్కడ చాలా కష్టం. అక్కడ నేను మీ దేవరపల్లి నుంచి వచ్చిన దేవరపల్లి దగ్గర కొత్తూరులో ఉన్నటువంటి చౌదరి అబ్బాయిని నేను అక్కడ ఏర్పాటు చేశాను. ఎక్కడ? హిమాచల్ ప్రదేశ్ సిమ్లాలో, సిమ్లా దగ్గర సోలాన్లో. అక్కడ అబ్బాయిని సేవ చేస్తున్నాడు మంచిగా. అయితే అక్కడ ఉండే విధానాలు ఎట్లుంటాయంటే మనకున్న స్వేచ్ఛ లేదు. కాకుంటే మనం ఇక్కడ ముందు స్థిరపడి మనం స్థిరత్వాన్ని ఇక్కడ చేద్దాం. ఇక్కడ చేసిన తర్వాతనే బయటికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి, ఇది చేసుకుంటూ వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఈ రెన్యువల్ అయిపోయిన తర్వాత ఆఫీస్ను చూడండి. ఆఫీస్ అయిపోయిన తర్వాత ఒకసారి ప్రారంభోత్సవానికి కొంతమంది నాయకులను పిలవండి. దానికి అన్ని విధాలు మనం చేసేదానికి ఏర్పాటు చేద్దాం. మీ ఒక్కరి మీదనే భారం కాదు. ఏదో అంటారు మా ఏరియాలలో మంత్రసాని పదవి ఒప్పుకున్న తర్వాత పిల్లోడు చిన్న పట్టుకోవాల్సిందేనంట, ఇంకా డ్యాస్ డ్యాస్ వచ్చిన పట్టుకోవాల్సిందేనంట. ఇక ఇంకా తప్పదు దానికి. ఇంకా ఎందుకన్నో అదే అనేది. ఇక ఏదైనా మంత్రసాని పదవి ఒప్పుకున్న తర్వాత కుదరదు, ఇంకా ఏదైనా అది అంతే. కాబట్టి నువ్వు మంత్రసాని పదవి ఒప్పుకోను. కొంతమంది మేమందరం ప్రోత్సాహకరంగానే ఉంటున్నాం, నువ్వు అక్కడి మీద భారం కూడా వేయం. నువ్వు అందులో మెయిన్ మెయిన్ క్యాండిడేట్లనే పట్టుకున్నావు, సామాన్యంగా లేవు. అందరూ ఈయనగా సహోదరుడు ఏం చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. పిల్ల కుర్రోడైనా కూడా పెద్దోళ్ళు అనుభవం కలిగినట్లు మాటలు మాట్లాడుతున్నాడు. నువ్వు మాట్లాడినట్లు మాట్లాడుతున్నాడు, అన్ని లా తెలిసినట్టు మాట్లాడుతున్నాడు సహోదరుడు. చాలా సంతోషం. లాయర్ గారు కూడా అంటే వాళ్ళు లాయర్లు కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, అన్నీ తెలుసు మీకు, అంటే అట్లా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నీకు వెనకాల మేము ఉన్నాం, మేము సాధ్యమైనంత వరకు మేము అన్ని విధాలుగా సహకారంగానే ఉంటాం. ఏదన్నా తక్కువ పడ్డప్పుడు మాకు చెప్పండి, అంతే బస్ చేసుకుంటూ పోదాం. కానీ మీరు ఇది మనం అనుకున్నట్టుగా ఇది ముందుకు వెళ్ళిపోయేదానికి ప్రయత్నం చేద్దాం. ఓకే, సమయం అయిపోయింది కాబట్టి ముందు మొత్తానికి ఈ ఐడెంటిటీ కార్డులు, ఈ యొక్క కొరవ వీటను అందరికీ ఇచ్చేదానికి ప్రయత్నాలు చేయండి. చేస్తే దాని కథ అది వేరుగా ఉంటుంది. ఇంకా అది ఉన్నప్పుడు మనం ఏదైనా చేయడానికి ఒక్కొక్క విషయం చెప్పి మా అమ్మ ముగించేస్తాను. అయ్యగారికి తొందర అయిపోయింది, వెళ్ళిపోవాలి పాపం, అందరికీ తొందర అయిపోయింది, అన్నానికి ఆకలి అవుతుంది. మరి ఎందుకంటే మరి ఇది చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ మనం మీటింగ్లు పెట్టినప్పుడు మనం క్రైస్తవులు మొత్తం ఈదనక మీరు అన్నట్టు పాస్టర్లు మొత్తం జగనే అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మొత్తం జగన్ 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 జగన్, అందరూ సహకరించాలి, అందరూ సహకరించాలి. మీకు ఒకటి గుర్తుందో లేదో, ఇక్కడికి వచ్చినప్పుడు నన్ను ప్రార్థన చేయమన్నావు మీరు. చేయమన్నావా?
ఏమన్నా
చేయమంటే నేను చేయనన్నా. తర్వాత అడిగిండు, ఎందుకు చేయవు ప్రార్థన అంటే, ఎందుకు వస్తున్నారు వాళ్ళు వస్తే కదా నేను చేయటానికన్నా.
లైవ్ తెస్తున్నాడండి అక్కడ.
కాదులే, ఏదైతే అయినా ఏం పర్వాలేదులే, అసలు దానికి విషయం ఏం ఇబ్బంది ఏం లేదు, నో ప్రాబ్లం.
ప్రజెంట్ గవర్నమెంట్ మందే, ప్రజెంట్ గవర్నమెంట్ మందే, అయినా పర్లేదు.
ఆ ప్రాబ్లం ఏం లేదులే, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఆయనే మా ఊరు వచ్చినప్పుడు చంద్రబాబు గారే ప్రార్థన చేయించుకున్నారు మన ద్వారా.
Praise the Lord.
పుట్టినరోజు ఇదిగో లైవ్లో ఉన్నాయి కదా మొత్తం, మీకు చింతాయి చింతాయి.
చూసానండి, చూసాను.
ఆయన పుట్టినరోజు అక్కడికి నన్ను పిలిపించారు, ప్రార్థన చేశాము. దేవుడి దయ వల్ల. అంటే నేను ఈయన మీరు అన్నట్టుగా నేను వాళ్ళు నాకు బాగానే ఉంటారు, వీళ్ళు నాకు బాగానే ఉంటారు, వాళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళు నాకు బాగానే ఉంటారు.
అది కావాలి.
నాకే ఒక సమస్య వచ్చింది, అయిపోయింది చెప్పేసి ఈ జానరాజయ్య గారు, లివింగ్స్టన్ అయ్య గారు వచ్చింది. ఆ సమస్య ఏందో తెలుసునా? విద్యాశాఖ మంత్రి సురేష్ గారు, సురేష్ లైవ్ పోద్ది, వాళ్ళ అయ్యకు నాకు గుర్తు రావాలంటున్నా. పోతే ఏంటంటే ఆయనతోనే వచ్చింది సమస్య. దాన్ని మొత్తానికి ఎలా పరిష్కరించాలో, కానీ వీళ్ళు వచ్చాక నేను అన్ని చేసేసాను. ఇప్పుడే ఆయన నాతో చాలా అనుకూలంగా ఉంటాడు, అన్ని విధాలా అనుకూలంగా ఉంటాడు. ఎందుకంటే అందరికీ బ్యాలెన్స్గానే ఉంటాం మనం. అందరికీ బ్యాలెన్స్ ఉన్నప్పుడే మనకు అన్ని విధాలా విలువగానే ఉంటుంది. కాబట్టి మనం చేయవలసింది ముందు ఇది, అది రెన్యువల్ అయిన తర్వాతనే, ఆ పెట్టుకునే డేట్ ఏదో అది రెన్యువల్ అయ్యి వచ్చిన తర్వాత పెట్టుకున్నట్టు ఇది అందరం కలిసి ఉండేవాళ్ళం. అది కూడా కాకుండా ముందు పెట్టారు, అది వస్తుంది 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 అన్నారు. అది అయిపోయిన తర్వాత ఆఫీస్ విషయంలో చూడండి ఒకసారి. నా మట్టుకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు సామాన్యులు కాదు, ఎవరి మట్టుకు వాళ్ళందరూ సహకారంగానే దాన్ని ఆఫీస్ విషయంలో చూసుకోవడానికి అవకాశం ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. కాబట్టి దాని వరకు చూడండి, టైం అయిపోయింది. ఇంత టైం.